గద్దర్ అవార్డుల కోసం కమిటీ చైర్మన్గా నరసింహారావు, వైస్ చైర్మన్గా దిల్ రాజు, రూల్స్ రెగ్యులేషన్స్ లోగోపై రిపోర్టు ఇవ్వనున్న కమిటీ. మొత్తానికి గద్దర్ గద్దర్ ప్రజా యుద్ధ నౌక గద్దర్ పేరు మీద కూడా అవార్డులు ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. మరి ఈ అవార్డులు సినిమా స్టార్స్కి ఇస్తారా, ప్రజా కళాకారులకు ఇస్తారా అనే విషయంలో మాత్రం క్లారిటీ లేదు. ఎందుకంటే గద్దర్ అన్న ప్రజా కళాకారుడు, ప్రజల కోసం శ్రమించినోడు, ప్రజా సమస్యలను గొంతుగా ఉండి పాడినోడు, రాజ్యం మీద పాటతోటి యుద్ధం చేసిన మహనీయుడు గద్దర్. పాటతోటే యుద్ధం చేసిండు, రాజ్యం మీద యుద్ధం చేసిన. అది ఏ రా ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద పాటనే ఆయుధంగా మలిచి యుద్ధం చేసిన మహనీయుడు మరి గద్దరు. మరి ఆ గద్దర్ అవార్డులకు ఇక్కడ ఒక డైరెక్టర్ను చైర్మన్గా పెట్టిండు, సినిమా డైరెక్టర్ను. అదేవిధంగా వైస్ చైర్మన్గా దిల్ రాజు రెడ్డిని పెట్టిండు, ఆయనే సినీ ప్రొడ్యూసర్. ఇక మరి దీని రూల్స్ రెగ్యులేషన్స్ అదేవిధంగా లోగోపై కూడా ఓ రిపోర్ట్ ఇవ్వాలని సూచించిందట. గద్దర్ మీద అవార్డులు ఇవ్వడం మంచిదే, కానీ అది సినిమా స్టార్స్కి ఇచ్చే అవార్డులు కాకుండా ప్రజల కోసం పాటుపడుతున్న వారిని, ప్రజల సమస్యల మీద పాటలు కైగట్టి పాడుతున్న వారిని, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న దుర్మార్గాల మీద ఆలోచనాత్మకంగా పాటలు రాసి పాడేవారిని ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని మా ఆలోచన.